ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. dhanassu రాశి. ఈ dhanassu రాశిలో మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం JANUARY పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. స్త్రీలకి రెండు ముఖ్యమైనటువంటి సూచనలు. ప్రతి సంవత్సరం జరిగే గుప్త నవరాత్రులు, రాజశ్యామల నవరాత్రులు, మాతంగి నవరాత్రులు ఈ నెలలో JANUARY పంతొమ్మిది నుంచి ఇరవై ఏడు వరకు జరుగుతాయి. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో సామూహిక విధానంలో ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో అందరి శ్రేయస్సు కోరుకుంటూ ఈ హోమాలు చేయడం జరుగుతుంది. ప్రతిరోజు రాజశ్యామల హోమంతో పాటుగా స్వయంవర భారతి హోమం, త్రైక మోహన గౌరీ హోమం జరుగుతాయి. ఇంకా ప్రత్యేక హోమాలు పెళ్లి కాని అమ్మాయిలు, పెళ్లి కాని అబ్బాయిలు వీరి కోసం షష్ఠీ సప్తమి తిథులలో ప్రత్యేక హోమాలు చేస్తున్నాము. అన్నీ లైవ్ టెలికాస్ట్ అవుతాయి, చూడొచ్చు మీరు. ఇందులో ఎవరైనా పాల్గొనవచ్చు. మీకు మరిన్ని వివరాల కోసం స్క్రీన్లో నెంబర్ మీరు ఫోన్ చేసినట్లయితే వివరాలు చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించి రెండు వీడియోలు అప్లోడ్ చేశాను రాజశ్యామల నవరాత్రుల గురించి. తర్వాత ఇంకా కొన్ని వీడియోలు వస్తాయి, మంత్ర సాధన వివరాలు కొన్ని. తప్పకుండా రాజశ్యామల అమ్మవారిని ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. అలాగే రెండవ సూచన ఏమిటంటే నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ నెలలో పద్దెనిమిదవ తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. అమావాస్య ఆదివారం ఆ రోజు ఈ హోమాలు జరుగుతాయి, తప్పకుండా చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కార్డు తీసుకుందాం. నైన్ ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. ఐదు నిమిషాలు ఖాళీ ఉండదు, శరీర శ్రమ పడుతూ ఉంటారు, ఫలితం కూడా వస్తుంది. అలాగే మీకోసం మీరు జీవిస్తున్నారా, ఉద్యోగం కోసమా, సమాజం కోసమా, కుటుంబం కోసమా అంటే అన్నీ పనులు ఆలస్యాలు ఉంటాయి, ఎదురు చూడాల్సి వస్తుంది. తప్పనిసరి పరిస్థితుల్లో తప్పనిసరిగా పనిచేయవలసి వస్తుంది. ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా కష్టపడాల్సి వస్తుంది. ఎన్ని పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నా, ఎంత ప్రతికూలంగా ఉన్నా మీరు అనుకుని మీరు సాధించే ప్రయత్నం చేస్తారు. మీరు చేసే ప్రతి పనికి కూడా మీకు సమాధానం మీకు దొరుకుతుంది. మేము ప్రశ్నించే వాళ్ళు ప్రతి వాళ్ళు మీరు సమాధానం చెప్పగలుగుతారు. ఏటికి ఎదురెతలాగా ఉంటుంది, కానీ సక్సెస్ మీదే ఉంటుంది. ప్రతిరోజు ప్రశాంతంగా పడుకునే అవకాశం ఉండదు. లేవగానే ఒత్తిడి లేస్తారు, పడుకోవడం ప్రశాంతంగా హాయిగా సక్సెస్ఫుల్గా నాకు ఈరోజు ముగించాను అనే ధైర్యంతో, విశ్వాసంతో, నమ్మకంతో మీరు పడుకుంటారు. బాగుంటుంది, చాలా బాగుంటుంది.
సమస్యలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, ఒత్తిళ్ళు ఉంటాయి, అనారోగ్యాలు ఉంటాయి, ఎదురుచూపులు ఉంటాయి, నిరాశ ఉంటుంది. ఏమున్నా కానీ ప్రతిదాన్ని తట్టుకుని జయించి ముందుకెళ్తారు. మీకుండే వాక్చాతుర్యం కానీ మీకుండే అనుభవం కానీ ఇవన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి. పూర్తి అనుకూలత ఈ పదిహేను రోజులు ఉంటుంది. మధ్యలో రెండు మూడు రోజులు ఇబ్బంది ఉంటుంది. ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో కొంత ఒత్తిడి ఎదుర్కొంటారు. తర్వాత మళ్ళీ బాగుంటుంది, అనుకూల వాతావరణం అని చెప్పచ్చు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past two of wands, present page of pentacles, future six of cups. పర్వాలేదు. మీ గతంలో ఓ స్తబ్దత, తెలియని స్తబ్దత, ఏదో చెయ్యాలి చేస్తున్నాం తప్ప ఇంట్రెస్ట్, ఒక లైఫ్ అంటే ఒక కసి, ఇలా చేయాలి అలా చేయాలి అదేమీ లేదు. నడుచుకుంటూ వెళ్తుంది రొటీన్ లైఫ్ అంతే తప్ప పెద్ద మార్పులు అంటూ ఏమీ లేవు. ప్రస్తుతం వచ్చేసరికి శక్తికి మించిన పని చేయడము, గుర్తింపు, గౌరవం, మర్యాద, ఆర్థికమైన లాభాలు, నూతన ఉద్యోగ ఉద్యోగ వ్యాపార లాభాలు, నూతన ఉద్యోగ అవకాశాలు ఇలాంటివి అనేక మీరు పొందుతూ ఉంటారు. పూర్తి అనుకూల కాలం ఈ పదిహేను రోజులు. చిన్న చిన్న సమస్యలు కొన్ని విషయాల్లో ఉన్నప్పటికి కూడా ఓవరాల్గా చాలా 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 బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో అనవసరంగా డీవియేషన్స్ తీసుకోవద్దు. సక్సెస్ఫుల్గా నడుస్తున్న లైఫ్ని అలా నడవనియండి. అటు ఇటు పక్క చూపులు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, ఈ టెక్నాలజీ ఏంటి, ఆ టెక్నాలజీ ఏంటి, రకరకాల ఆలోచనలు పెట్టుకోవద్దు. డబ్బు ఖర్చు విపరీతంగా పెడతారు, ఖర్చు పెట్టకుండా చూసుకోండి. పక్క విషయాలు తలదూర్చొద్దు, మీ పని మీరు చేసుకోండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ పెంటికల్స్ కుటుంబపరంగా, సామాజికంగా ఫోర్ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మీరు పట్టించుకోవట్లేదా, మిమ్మల్ని పట్టించుకోవట్లేదా? మీరు మిగతా వాళ్ళ మీద అతిగా ఆధారపడుతున్నారా, మీ మీద మిగతా వాళ్ళు అతిగా ఆధారపడుతున్నారా? ఎవరికి ఏ రకమైన ప్రయారిటీ ఇస్తున్నారు? మీకు ఇస్తున్నారా, మీరు ఇస్తున్నారా? మీకు అనవసరం ప్రయారిటీ ఇస్తున్నారా, మీరు అనవసరంగా ప్రయారిటీ ఇస్తున్నారు ఇంట్లో అందరికీ? మీరు మీరు వదిలేస్తున్నారు, పట్టించుకోవట్లేదా, మిమ్మల్ని పట్టించుకోవట్లేదా? ఇవన్నీ ఉంటాయి. ఇరవై ఒకటో తారీఖు దాకా, ఇరవై రెండో తారీఖు దాకా ఏది పట్టించుకోవద్దు. మీతో ఎవరు మాట్లాడలేదు, చాలా సంతోషం. మీతో అందరూ అన్ని పనులు మీకే చెప్తున్నారు, చెయ్యండి. మీరు అందరికీ పనులు చెప్తున్నారు, తిరుగుతున్నారు, అయినా కానీ మీ పని చేసి పెడతారు. మీరు ఎవరితో మాట్లాడలేదు, మిమ్మల్ని ఎవ్వరు కదపరు. సరే వాడు ప్రెషర్లో ఉన్నాడు వదిలేస్తారు అంతే. అలా ఫస్ట్ వారం రోజులు ఆరు ఇరవై రెండు తారీఖు దాకా అనవసరం గొడవలు ఏం పెట్టుకోవద్దు, తర్వాత బాగుంటుంది. సామాజికంగా పర్వాలేదు. ఒక తెలియని ఒత్తిడి, తెలియని ఇబ్బంది, ఎవరి కోసం మీరు కష్టపడుతూ ఉంటారు, ఎవరి కోసం మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు, ఎవరి కోసం మీరు ఒత్తిడి పెట్టుకుంటారు. మీ తల్లి, మీ తండ్రి, మీ అన్నదమ్ములు, మీ అక్కచెల్లెళ్ళు, మీ భార్య, మీ పిల్లలు, వీళ్ళు తప్ప ఎవరైనా బయట వాళ్ళే. మీ రక్త సంబంధికులు, మీ భార్య పిల్లలు తప్ప మిగిలిన అందరూ బయట వాళ్ళే. వీళ్ళలో ఎవరి కోసం మీరు కష్ట వీళ్ళు కాకుండా ఎవరి కోసం కష్టపడినా మీరు బయట వాళ్ళ కోసం కష్టపడుతున్నట్టే. ఒత్తిడి పెట్టుకోవద్దు. ఎవరి గురించి మీరు ఇంట్లో పడితే గొడవ పడద్దు, ఇది గుర్తుపెట్టుకోండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
ఎయిట్ ఆఫ్ కప్స్, కొంత నిర్లిప్తత ఉంటుంది, కొంత నిస్సహాయ స్థితిలో పక్క వాళ్ళ పని కూడా మీరు చేయాల్సి వస్తుంది. లేదా రొటీన్ వర్క్ చికాకు చికాకుగా ఉంటుంది. లేట్ అవర్స్లో పని చేయాల్సి వస్తూ ఉంటుంది. ఆ లేట్ అవర్స్లో పనిచేయడం చికాకు కలుగుతూ ఉంటుంది. తప్పదు, చే ఉద్యోగం చేయాల్సిందే, పట్టించుకోకుండా చేయండి అంతే. గుర్తింపు కోసం కాకుండా అవసరం కోసమని చేయాలి ఉద్యోగం. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? హై ప్రిస్టెస్. ప్రయత్నం గట్టిగా చేస్తే ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. మీ పాత టెక్నాలజీ తింటే ప్రయత్నం చేయండి, దొరికే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? స్టార్. మీ పని మీరు చేసుకోండి, పక్క వాళ్ళ పనులు పక్క వాళ్ళ కోసం ఆలోచించద్దు. సపోజ్ మీరు ఏదైనా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నారు, పక్క వాళ్ళ పొలం వాళ్ళ ల్యాండ్ మట్టి ఫిల్ చేయాలనుకున్నారు, ఎవరో మట్టి లారీలు వెళ్తున్నాయి, వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకుని పరిగెట్టుకెళ్ళి మీరు వీళ్ళకి ఫోన్ చేసి చెప్పి నువ్వు మట్టి నింపాలన్నావు, మట్టి లారీ వచ్చింది, ఇలాంటి పనులు చేయవద్దు. మీ పని మీరు చేసుకోండి, పక్క వాళ్ళ పనులు ఏ పనులు మీరు చేయొద్దు, ఆలోచించద్దు, టైం వేస్ట్ చేసుకోవద్దు. పక్క వాళ్ళు సాయం చేయాలి, కానీ మీ పని పాడు చేసుకో కాదు. ఎవరికి సంతకాలు పెట్టద్దు, షూరిటీ సంతకాలు పెట్టద్దు, ఫైనాన్స్ మ్యాటర్లు ఇన్వాల్వ్ అవ్వద్దు, ఎలాంటి హామీలు ఎవరికి ఇవ్వద్దు. మీ పని మీరు చేసుకోండి, ఎవరితో ఎక్కువ ఏది ఇంటరాక్షన్ పెట్టుకోవద్దు. ముఖ్యంగా పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖుల్లో మీ పని మీరు చేసుకోండి. అలాగే ఇరవై ఏడో తారీఖు కూడా ఆర్థికంగా ఎలా ఉంటుంది? టూ ఆఫ్ సోర్స్, కొంత ఫైనాన్షియల్ టైట్నెస్ ఉంటుంది, రొటేషన్ చేయడానికి ఇబ్బంది పడతారు, కొంచెం చికాకుగా ఉండదు రొటేషన్ చేయడానికి అయితే. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ పెంటికల్స్, ఇబ్బంది ఏముండదు ఆరోగ్యపరంగా, పర్వాలేదు. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఎంప్రెస్, బాగుంటుంది, ప్రశాంతమైన లైఫ్ ఉంటుంది, లైఫ్ ఎంజాయ్ చేస్తారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైనా ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏమైనా సమస్యలు సమస్యలు తీరుతాయి. ఉన్న దాంట్లో హ్యాపీ హ్యాపీగా లైఫ్ లీడ్ చేసే ప్రయత్నం చేస్తారు, చాలా బాగుంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? స్ట్రెంగ్త్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? టవర్, టవర్ కార్డు కార్డు తీసుకోవాలి. ఏస్ ఆఫ్ కప్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? మెజిషియన్, సంతానపరంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్, విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్, మగవారికి సంబంధించి కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా మీరు ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తారీఖుల్లో మౌనంగా ఉండండి, అనవసర వాదనలు పెట్టుకోవద్దు. పని చేయడం, చెప్పిన పని చేయడం అంతే. మీరు చెప్పిన కుటుంబపరంగా సామాజికంగా అన్నట్టు మిమ్మల్ని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, మీకు ఎక్కువ పని చెప్తున్నా పని చెప్పకపోయినా, మీతో మాట్లాడినా మాట్లాడకపోయినా ఏది పట్టించుకోవద్దు. ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఐదు తారీఖులు అలా మౌనంగా ఉండండి, ముందు తర్వాత అంత బాగానే ఉంటుంది. ఆడవారికి సంబంధించి ఆర్థికమైన ఒత్తిడి, ఇబ్బందులు, నష్టాలు కనబడుతున్నాయి, మోసపోయే అవకాశం ఉంది. ఫైనాన్షియల్ ఫ్రాడ్లో అలా మోసపోకుండా చూసుకోండి, లేకపోతే కొంత ఇబ్బంది పడే అవకాశం కనబడుతుంది. వైవాహిక జీవితం బాగుంటుంది. సమస్యలున్నా అనారోగ్యాలున్నా ఏమున్నప్పుడు కూడా హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ గడుపుతారు. అన్ని సమస్యలు అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా జీవితం గడుపుతారు, బాగుంటుంది. సంతానపరంగా కొంత ఒత్తిడి ఉంటుంది. సంతానానికి సంబంధించి ఘర్షణపూరిత వాతావరణం ఉంటుంది. పిల్లలు చేసే పనుల మూలంగా కొంత పేరెంట్స్ కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. పిల్లల్ని కొంచెం చూసుకుంటూ ఉండండి, వాళ్ళు ఎవరితో గొడవలు పడకుండా చూసుకోండి. విద్యార్థి పిల్లలకి బాగుంటుంది, ఎలాంటి సమస్యలు ఏమి ఉండవు, ప్రశాంతమైన లైఫ్ అంతా ఉంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది?
నైట్ ఆఫ్ కప్స్ చెప్తాను. పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? చారియట్. ఉత్తరాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. మూలా నక్షత్రం వాళ్ళు బాగానే ఉంటుంది. మీరు జీవితంలో వచ్చే మార్పులు చేర్పులు రకరకాల చేంజెస్ సిద్ధపడి ఉంటారు, కోరుకుంటారు మార్పులు. మీరు ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా పరిస్థితుల్లో కొంత అనుకూలత తక్కువగా ఉంటుంది. మార్కెట్ ప్రభావాలు, గ్లోబల్ చేంజెస్ ఇవన్నీ కూడా అర్థం చేసుకుని దాన్ని బట్టి ఫ్యూచర్ ప్లానింగ్స్ చేసుకెళ్తూ ఉండాలి. లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సమస్య ఏది వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు, పర్వాలేదు. పూర్వాషాఢ వాళ్ళకి మీకు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖుల్లో కొంత చికాకుగా ఉంటుంది. ప్రయాణాలు చేయొద్దు, ఆ టైంలో అనవసరం ప్రయాణాలు పెట్టుకోవద్దు. మూడో వారం చెప్పాలంటే దాదాపు చికాకుగానే ఉంటుంది, స్తబ్దంగా ఉంటుంది, పని ఒత్తిడి పెరిగిపోతుంది. చేద్దామన్నా కానీ ఏదో ఒక ఇష్యూ, ఇంటర్నెట్ పోయింది, కరెంటు పోయింది, ఫోన్ పని చేయట్లేదు, ఫోన్లో బ్యాటరీ అయిపోయింది, ఛార్జింగ్ అవ్వట్లేదు, నెట్వర్క్ ఇష్యూ ఉంది, ఇలా ఏదో చికాకులు వస్తూ ఉంటాయి. మీ ప్రమేయం లేని మీరు ఏం చేయలేని చికాకులు వస్తూ ఉంటాయి. తట్టుకోవడం తప్ప మీరు చేయగలిగిందంటే ఏది ఉండదు. తర్వాత బాగానే ఉంటుంది. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి బాగుంటుంది. స్థానచలనం కానీ, change of job, change of locations, ఇలాంటి జాయ్ఫుల్ ట్రిప్స్ అన్ని రకాలకు కూడా జీవితంలో మధురమైన అనుభూతులు అనుభవిస్తారు. చాలా బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? మూల వాళ్ళు ఏం చేయాలి? హెర్మిట్. దత్తాత్రేయుని ఆరాధన చేయండి. మీ గురువు గారికి నమస్కారం చేసి బ్లెస్సింగ్స్ తీసుకోండి. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? త్రీ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. Two of cups. ఓం నమో భగవతే నారసింహాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఓం నమో భగవతే నారసింహాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. కార్యసిద్ధి నరసింహ మంత్రం జపం చేసుకోండి. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? డెవిల్ కార్డు తీద్దాం. డెవిల్కి త్రీ ఆఫ్ కప్స్. చండీ మంత్రం జపం చేసుకోండి. ఓం నమః చండికాయ నమః. దీనికి ఉపదేశం అక్కర్లేదు, చేసుకోవచ్చు ఎవరైనా. ఇల్లంతా కడుక్కొని దిష్టి తీసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలు పద్దెనిమిది తారీఖు జరుగుతాయి. అలాగే లైవ్ టెలికాస్ట్ వస్తుంది. అలాగే రాయశంనవరాత్రులు అమ్మవారు పూజ చేసుకోండి. సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.